Hi viewers, Hyderabad property viewers అందరూ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో జీ ప్లస్ త్రీ పెంట్ హౌస్తో సేల్కి వచ్చిందండి. వన్ నైంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఫ్లోర్కి fifteen thirty S F T and pent house sixteen హండ్రెడ్లో ఉందండి. ఇది మనకు రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు కదా, అంతా ఆఫీస్ అండి. ఇది మనకి ఎక్కడో కాదు, తిరుమలగిరి ఎక్స్ రోడ్ దగ్గర వస్తుందండి. ఇది మనకు బోయిన్పల్లి వెళ్ళే రోడ్లో వస్తుంది ఈ ఆఫీసు. ఈ బిల్డింగ్ జీ ప్లస్ త్రీ అండి. మనకు చాలా బాగుందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అయినా మనకు రెంట్ వచ్చేసి one one C R twenty lakhs per month వస్తుందండి రెంటలు. ఇందులో మూడు జీ ప్లస్ త్రీలో ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, త్రీలో ఇదంతా కలిపి మనకు మొత్తం లక్ష ఇరవై వేలు రెంట్ వస్తుందండి పర్ మంత్లీ. ప్రైస్ మాత్రం త్రీ పాయింట్ ఫిఫ్టీ ల్యాక్స్, మూడు కోట్ల యాభై లక్షలు Negotiable అయితే ఉంటుందండి. ఇది ten years old property, permission available ఉందండి. ఆల్ బ్యాంక్ లోన్లు వస్తాయండి. ఇది మనకు బ్యాంక్ లోన్లో extended loan one point ten C R existing loan ఉందండి. మనకు కోటి పది లక్షల లోన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకు ఆఫీస్ అండి. ఇది ఇది మనకు క్యాంటీన్ లాగా ఉంటుందండి, మనకు కిచెన్ లాగా. ఇది చాలా బాగుందండి ప్రాపర్టీ. ఎవరన్నా రెంటల్ ఇన్కమ్ కొరకు చూస్తున్నట్లయితే ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు తిరుమల తిరుమలగిరి సికింద్రాబాద్ తిరుమలగిరి ఎక్స్ తిరుమలగిరి సిగ్నల్ దగ్గర వస్తుందండి. ఇది మనకు చూస్తున్నారు కదా, అంతా ఆఫీస్ అండి. బిల్డింగ్ మొత్తం G plus three penthouse మొత్తం ఆఫీస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. మనకు first floor, second floor and penthouse, three floor three G plus three penthouse అన్నట్టు. థర్డ్ ఫ్లోర్ మనకు ఇది ఆఫీసులు అండి. Thank you అండి. Thank you for watching. Thank you all.